అందరికీ నమస్కారం. మరో మంచి విషయంతో మీ అందరినీ ఆహ్వానిస్తోంది హేమాయణం. మనకి రేపు చాలా పెద్ద పండుగ అండి. అందరం ఖచ్చితంగా చేసుకుని తీరవలసిన పండుగ. మీరెవరండి బాబు, నిన్నే కదా వినాయక చవితి అయింది, మళ్ళీ శరన్నవరాత్రులు ప్రారంభమయ్యే వరకు మమ్మల్ని కొంచెం ఊపిరి పీల్చుకొనివ్వరా, అందరు యూట్యూబర్ లాగే మీరు తయారయ్యారా, కొత్త రకం పూజ కొత్త రకం పండుగ ఏదైనా వెలుగులోకి తీసుకొచ్చారా అంటారా? ఆ పని నేను ఎందుకు చేస్తానండి? అస్సలు సంప్రదాయంలో లేనివైతే నేను ఎప్పుడూ చెప్పనే చెప్పను. బెంగ పెట్టుకోవద్దు, రేపటికైతే ఏ ఏర్పాట్లు చేసుకోక్కర్లేదు. మనం రేపు మొదలుపెట్టినా సరే ఆ పండుగ జీవితాంతం మనం చేసుకోవచ్చు, మన తర్వాతి తరాల్ని కూడా బతికించుకోవచ్చు. అయితే విషయంలోకి వెళ్ళడానికంటే ముందుగా నాకు మనసుకు బాధ కలిగించిన విషయం ఒకటి చెప్తాను. ఈ మధ్య శ్రావణ మాసంలో మొదలవగానే అంతకు ముందు నుంచి కూడా ఆ శ్రావణ మాసం నెల్లాళ్ళు కనకధార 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 యూట్యూబ్ ఓపెన్ చేస్తే ఇవే వీడియోస్ అండి. నిజానికి సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా కొన్ని వస్తూ ఉంటాయి. ఎందుకంటే ఎందుకంటే ఎప్పుడైనా మనం ఒకసారి చూస్తే అవే మనకు రికమెండ్ చేస్తూ ఉంటుంది యూట్యూబ్ అలాంటి వీడియోస్. అయితే ఎందుకు కనకధార ఇది పలకడంలో అంత కష్టమేముందండి అసలు? అందులో ఒక దేవతా స్తోత్రం గురించి చెప్పేటప్పుడు అలాంటి పేరుని పెట్టుకున్నప్పుడు ఎంత నిబద్ధతతో ఉండాలి, రాకపోతే నేర్చుకునైనా పలకాలి. దీనికేమో ఇలాంటి వీడియోస్కి లక్షల్లో వ్యూస్, వేలల్లో లైకులు, కామెంట్స్. అయితే మీకేమైందండి అంటే మనసులో బాధండి. ఎందుకంటే ఇలాగ ఒక తప్పుడు పదం జనాల్లోకి వెళ్తున్నందుకు. అంటే ఇంతమందికి తెలియదా, ఎందుకు ఎవరు కరెక్ట్ చేయలేకపోతున్నారు? సరే, కొన్నాళ్ళు కొందరు ప్రయత్నించారు, అది కాదు కనకధార కాదు కనకధార అని చెప్పడానికి చూశారు. ఎవరైనా సరే ఎందుకండి చెప్తారు, ఎవరి బుద్ధి వాళ్ళకు ఉండాలి. అయితే కామెంట్స్లో ఎవరైనా మీరు ముందు సరిగ్గా పలకడం నేర్చుకోండి అంటే, అట్లీస్ట్ మేము ట్రై చేస్తున్నాం, మీరు అది కూడా చెయ్యట్లేదు కదా, ఊరికే విమర్శిస్తున్నారు, కామెంట్ చేస్తున్నారు అని రిప్లై ఇచ్చారు. ట్రై చేస్తున్నారండి, చాలా మంచి పనే చేస్తున్నారు. కానీ ఒక ప్రయత్నం అన్నది ఎలా ఉండాలి, మనం నేర్చుకుని జనాల్లోకి వదలాలి. ఒక తప్పుడు పదం జనాల్లోకి వెళ్ళిపోతే ఇంతమంది ప్రభావితం అయ్యారా దానివల్ల? ఒక ట్యూటర్ని పెట్టుకునైనా నేర్చుకోవాలి. మిలియన్లో సబ్స్క్రైబర్స్ ఉన్నవాళ్ళు మాకు పలకడం రాదు అంటే అన్నీ మనం ఎలా చేస్తున్నాం, నచ్చినవన్నీ ఎలా చేసుకుంటున్నాం, మనకి ఇష్టమనే కదా. అంటే ఇది సరిగ్గా పలికే ఉద్దేశం లేదు, ఇష్టం లేదు. ఎవరెలా ఎలా చేసినా సరే వ్యూవర్స్ చూస్తారు అన్న నిర్ణయానికి వచ్చేసారు, అలాగే పలుకుతున్నారు. ఒక దేవతా స్తోత్రం ఆ పదం పలికేటప్పుడు ఎంత బాగా పలకాలండి, దానివల్ల మొత్తం అర్థమైపోయింది కదా.
నేను ఏ స్తోత్రం పెట్టినానండి ఒకటికి పదిసార్లు చెక్ చేసుకుంటాను. తిరుప్పావై పాసురాలు పెట్టినప్పుడు ఎన్నిసార్లు ఒక్కొక్క పాసురం, నేను ముప్పై ఏళ్ళ నుంచి చదువుతున్నది అయినా సరే జనాల్లోకి వెళ్ళినప్పుడు తప్పు ఉండకూడదు అని ఎన్నిసార్లు చెక్ చేసుకొని పెట్టానో. నిజం చెప్పాలంటే అందులో వెతికితే పెద్దలకి చాలా తప్పులు కూడా కనిపిస్తాయి. కానీ ఏదో నేను నేర్చుకున్నట్టే పెట్టాను అని నేను అనుకున్నాను. అలాగే కనకధారాస్తవం చదివినప్పుడు కూడా ఎన్నిసార్లు చెక్ చేసుకున్నానో మీరు నమ్మరు. అయితే మీరెందుకు పెట్టాలి, మీకంటే గొప్పవాళ్ళు ఎవరూ లేరా అంటే నా బాధ అదేనండి. గొప్పవాళ్ళు చెప్పి స్తోత్రాలు ఏవి ఎవ్వరూ వినడం లేదు. కనకధార స్తోత్రం వద్దిపర్తి పద్మాకర్ గారు, కనకధార స్తోత్రం గరికపాటి నరసింహారావు గారు అని కొట్టండి, యూట్యూబ్లో వస్తాయి. వాళ్ళిద్దరివి విని నేను చేశాను నా ఛానల్లో. అంటే నాకు వచ్చినా సరే ఏ పదం ఎలా పలకాలో పండితుల ద్వారా వినాలి అనుకుని, ఇష్టం వచ్చినట్టు మనం జనాల్లోకి తీసుకెళ్ళకూడదని. నిజంగా చెప్పాలంటే నేను ఆ మధ్య ఒక తప్పు చేశాను. ఎవరైనా సరే కనకధార స్తవం వినాలనుకుంటే మన ఛానల్ కింద ప్లే సింబల్ ఉంటుంది చూడండి అని ఒక షార్ట్ వీడియోలో చెప్పాను. నేను అలా చెప్పకుండా ఉండాల్సిందని తర్వాత బాధపడ్డాను. ఫలానా గరికపాటి వారిది కానీ వద్దిపర్తి గారిది కానీ వినండి అని చెప్పాలి అని నేను బాధపడ్డాను తర్వాత. నిజంగానండి, ఒకవేళ ఎంఎస్ సుబ్బలక్ష్మి గారిది ఉంది కనకధారస్తవం, కానీ అది రాగయుక్తంగా ఉంటే మనం ఆస్వాదించగలం కానీ నేర్చుకోలేం అంత త్వరగా. ఈ గరికపాటి నరసింహారావు గారు, వద్దిపర్తి పద్మాకర్ గారు, ఇంకా చాలామంది ఉండొచ్చు. నేను వీళ్ళిద్దరివి విన్నాను. నేర్చుకోవడానికైతే అవి వినాలండి, అంతే తప్ప నాలాంటి వాళ్ళని కాదు నేను చెప్పేది. అది నాకు ఒకటే బాధండి, సరిగ్గా చెప్పే వాళ్ళ వీడియోస్ అంటే పండితుల వీడియోస్కి వేలల్లో ఉంటే మామూలు యూట్యూబర్స్కి వ్లాగ్స్ వ్లాగ్స్ చేసే వాళ్ళకి, మామూలు వీడియోస్ చేసే వాళ్ళకి లక్షల్లో వ్యూస్. అంటే ఇవన్నీ జనాల్లోకి వెళ్ళిపోయాయి అనమాట. జనాలకి సరైనదేదో తెలియదు అసలు, వాళ్ళకి అక్కర్లేక కాదు, ఏది సరైందో తెలుసుకోలేక తెలియక. ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటున్నారా? మనకి రేపు పండగ అని చెప్పాను కదా, ఆ పండగ గురించి ఇదంతా సిగ్గుతో కూడిన భయం వల్ల వచ్చిన గౌరవం అన్నట్టు బాధతో కూడిన ఆవేదన వల్ల వచ్చిన మాటలు ఇవన్నీ. తెలుగు వాళ్ళమని చెప్పుకుంటున్నందుకు ఖచ్చితంగా ప్రతి అక్షరం సరిగ్గా పలికి తీరాలండి. మన అదృష్టం కళ్ళు, పెళ్ళి, తాలి ఇవన్నీ జనాల్లోకి వెళ్ళిపోయాయి. మనకి ఏదో సినిమాలోనండి, ఆ పిల్ల జమీందార్ ఏదో అనుకుంటా నాని సినిమా, అందులో ఎంఎస్ నారాయణ గారు తెలుగు అధ్యాపకులు. ఆయన అలా కళ్ళు అంటే కళ్ళు అంటే పడి పడిమని కొడుతూ ఉంటారు. అలా నేర్చుకోక వచ్చిన మాటలు ఇవన్నీ అనమాట. ఏమండి, ఆ నుంచి బండిరా వరకు యాభై ఆరు అచ్చులు హల్లులు. ఇప్పుడు ఆ బండిరా అన్నది లేనే లేదు అసలు, ఎక్కడ వాడకమే లేదు. ఇవి ఈ యాభై ఆరు అక్షరాల్లోనే గ్రాంధికమైన వ్యావహారికమైన రాయాలి. ఈ యాభై ఆరు అక్షరాల్లో నిజంగా నేర్చుకోవాలంటే నేర్చుకోవడం కష్టమా చెప్పండి?
ఇదంతా ఈరోజు ఎందుకు మాట్లాడుతున్నానంటే, రేపు ఆగస్టు ఇరవై తొమ్మిదో తారీఖున వ్యావహారిక భాషోద్యమాన్ని నిజం చెప్పాలంటే ఒక యుద్ధంలా చేసి, యుద్ధమే చేసి జనాల్లోకి తీసుకెళ్లి ఈరోజు మనందరం సరళంగా మాట్లాడుకునే భాషని మనకి అందుబాటులోకి తెచ్చిన స్వర్గీయ శ్రీ గిడుగు రామ్మూర్తి పంతులు గారి జయంతి. ఆ సందర్భంగా వారికి అనేక నివాళులు అర్పిస్తున్నాను. ఎందుకు ఇదంతా అంటే, గ్రాంధిక భాష అందరికీ కొరుకుడు పడ్డం లేదు. అందుకని వ్యావహారిక భాష ఉంటే అక్షరజ్ఞానం ఉన్న ప్రతి వాళ్ళు కూడా చదువుకుంటారు, రాసుకుంటారు అని చెప్పి ఆయన దాని మీద చాలా పెద్ద పోరాటం చేసి వెలుగులోకి తీసుకొచ్చారు. ఇంకా మరిన్ని వివరాల్లోకి అయితే నేను వెళ్ళడం లేదు, ఎందుకంటే వీడియో పెద్దదైపోతుంది కాబట్టి. ఎందుకంటే పూర్వం గ్రంథాలన్నీ కూడా తెలుగు భాషే, కానీ గ్రాంధికం. చెప్తున్నాను కదా, యాభై ఆరు అక్షరాల్లోనే ఎన్నో అద్భుతాలు సృష్టించవచ్చు. అలాంటిది మన తెలుగు భాష. ఈ గ్రాంధిక భాష వల్ల అందరికీ జ్ఞానం అందుబాటులోకి వెళ్ళడం లేదు, సాహిత్యం అందుబాటులోకి వెళ్ళడం లేదని చెప్పి రాసే పుస్తకాలు, చదువుకునే పత్రికలు, పాఠ్య పుస్తకాలు అన్నీ ఈరోజు మనం నేర్చుకుంటున్న వ్యావహారిక భాషలోకి తీసుకొచ్చిన మహనీయులు శ్రీ గిడుగు రామ్మూర్తి గారు. ఆయన్ని వ్యావహారిక భాషోద్యమ పిడుగు, గిడుగు అంటారు. అయితే మనం ఈ సందర్భంగా ఆయన కోసం మన భావి తరాలకి కనీసం ఆ యాభై ఆరు అక్షరాలు సరిగ్గా పలికే ప్రయత్నం చేయలేమా? మనం భావితరాలకు అందించలేమా? భాషని ఎప్పుడైతే ఒక జాతి మర్చిపోతుందో అక్కడ జీవం లేనట్టేనండి. చాలామంది అనుకుంటూ ఉంటారు, ఆ భాషదేముంది, భావం ముఖ్యమని. భావం సరిగ్గా రావాలంటే భాష సరిగ్గా ఉండి తీరవలసిందే. కనకధార అంటే ఏమైంది? కనక నా పెళ్ళం, దార అంటే భార్య, కనకధార, ధార అంటే ప్రవాహం. ఎంత అర్థం ఉందండి దాంట్లో? అర్థం మారిపోలేదా? మరి ఇలాంటివన్నీ కూడా జనాల్లోకి ఇలా వెళ్ళిపోతున్నాయి. తెలుగు మీద తెలుగు వాళ్ళకి శ్రద్ధ, ధ్యాస, ఆసక్తి లేక ఇంతవరకు వచ్చాయి. విదేశాల్లో ఉంటున్న వాళ్ళండి తెలుగు మర్చిపోకుండా జీవనోపాధి కోసం అక్కడికి వెళ్ళినా సరే తెలుగు మర్చిపోకుండా బళ్ళు నడుపుతున్నారు. వాళ్ళు రకరకాల కార్యక్రమాలు చేస్తున్నారు పిల్లలకి రావాలని. కానీ మనమైతే మాత్రం మెసేజ్ భాషకు అలవాటు పడిపోయాం. మీరు చెప్తే నమ్మరు, ఏదైనా సరే నేను మా అక్క ఇద్దరం కూడా మొత్తం ఏం చెప్పాలన్నా సరే చక్కగా తెలుగు భాషలోనే టైప్ చేసి పంపిస్తాను. నా ఫ్రెండ్స్కైనా ఎవరికైనా సరేనండి, చక్కగా టెక్స్ట్ మెసేజెస్ చేస్తాను. వాయిస్ మెసేజెస్ కానీ ఎమోజీస్ కానీ చాలా తక్కువ పంపించడం. మా శ్రీను ఉన్నారు కదా, తను అసలే పాత్రికేయ రంగంలో ఉన్నాడు, సుమారు ఇంచుమించు పాతికేళ్ల పైన. తను అంతేనండి, ఎంత కష్టమైనా ఎంత పెద్ద మెసేజ్ అయినా సరే తెలుగులోనే టైప్ చేసి పంపిస్తాడు. నాకు చాలా సంతోషం అనిపిస్తుంది అది. ఎందుకంటే కనీస ధర్మం, మనం తెలుగు వాళ్ళమని చెప్పుకుంటున్నందుకు కనీస ధర్మం.
అది లేకపోగా రకరకాల రకరకాల పలుకుబళ్ళు వచ్చేసాయి. భాష మీద ఎవరికీ ధ్యాస లేదు. సినీ హీరోలు దీన్ని ఒక ఉద్యమంగా తీసుకొస్తే, అందరం ఖచ్చితంగా ఇలా పలికి తీరాలి అని ఉద్యమంలా తీసుకొస్తే దీనికి మంచి ఇది మళ్ళీ ఒక గాడిలో పడుతుందని నా అభిప్రాయం అండి. కానీ వాళ్ళకి తీరిక ఉండాలి కదా, ముందు వాళ్ళు నేర్చుకోవాలి. అందరూ నిజంగా చెప్పాలంటే ఎన్టీఆర్ గారి భాష, నటన కొంచెం ఓవర్గా అనిపిస్తుంది. ఎందుకంటే అచ్చమైన రంగస్థల నటులు ఎలా చేస్తారో అతని యాక్షన్ అలా ఉంటుందన్నమాట. నిజం చెప్పాలంటే కొంచెం ఒక్కొక్కసారి ఓవర్ యాక్షన్ అనిపిస్తూ ఉంటుంది. కానీ అదే అసలైన రంగస్థల నటన, అదే అసలైన భాష అనమాట. అది ఆయన నేర్చుకున్నారు ఇష్టంతో. మిగిలిన వాళ్ళు జనాలకు అక్కర్లేదని నేర్చుకోలేదు. కళ్ళు కళ్ళు పెళ్ళి తాళి నేర్చుకోవడం ఇది ఏమైనా కష్టమా చెప్పండి? కాదు కదా. అలాగేనండి, ఇది తెలంగాణ రాష్ట్రం ఎలా ఏర్పడింది? తెలుగు భాషా ప్రాతిపదికే కదా. తెలుగు భాష ప్రాతిపదికనే ఏర్పడింది. కాకపోతే ఇక్కడ మొదటి నుంచి ఉన్న పాలన, కొన్ని శతాబ్దాల క్రితం ఉన్న పాలకులు వాటి వల్ల ఉర్దూ కూడా, తెలుగు ఉర్దూ కూడా అధికార భాషలు. పోనీ ఉంటే ఉండివ్వండి. ఒక తెలుగు ముఖ్యమంత్రి గారు ఎలా మాట్లాడాలి? తెలుగులోనే కదా మాట్లాడాలి. తెలుగులో మాట్లాడడానికి ఎమ్మెల్యేని పర్మిషన్ అడిగే ముఖ్యమంత్రి గారు. ఇంకేం చెప్తాను చెప్పండి దీని గురించి? నేతలు, నాయకులు అందరూ దీనికోసం కృషి చేయాల్సిన అవసరం ఉందా లేదా? ఉంది కదా. అలాగే ఇప్పుడు కొత్తగా వస్తున్న ఈ తరం పిల్లలందరూ కూడా వాళ్ళు ఉద్యోగాలు చేయాలి, పిల్లల్ని పెంచుకోవాలి. పాపం చాలా కష్టం. పాతింట్లో ఉండేదాన్ని కదా, మేడ మీద అమ్మాయి ఉండేది. అయితే ఆ అమ్మాయి ఆ బాబు చేత తెలుగులోనే మాట్లాడుకునేవారు ఇంట్లో, అవన్నీ వదిలేండి. కానీ గ్రాండ్మా, గ్రాండ్పా, అమ్మ నా అమ్మమ్మ ఎవరు, నాయనమ్మ ఎవరు? పోనీ గ్రాండ్పా అంటే తాతయ్య అంటే ఇద్దరు, అమ్మ నాన్న, నాన్న నాన్న ఇద్దరు వస్తారనుకోండి. గ్రాండ్మా అంటే అమ్మమ్మ ఎవరు, నాయనమ్మ ఎవరు? నాకు రోజు ఇదే ఇదే ఆలోచన వచ్చింది. నాకెందుకు చెప్పండి. మళ్ళీ మీరు చెప్తే నమ్మరు, ఆ అబ్బాయి వచ్చిన కొత్తల్లో నక్షత్రాల పేర్లు, తిథుల పేర్లు, వారాల పేర్లు, ఏవో చిన్న చిన్న పద్యాలు ఇవన్నీ చెప్పేవాడు. చాలా బాగా చెప్తున్నాడమ్మా అంటే అత్తయ్య గారు నేర్పిస్తారు ఇవన్నీ అని చెప్పింది ఆ అమ్మాయి. నాకు చాలా సంతోషం అనిపించింది. మరి ఆ అత్తయ్య గారే ఈ గ్రాండ్మా అనకుండా అమ్మమ్మ నానమ్మ అనాలని నేర్పించలేదా అనుకున్నాను. ఏమండి అంతగా అనకపోతే ఏమైపోయింది? ఇప్పుడు స్కూల్లో నేర్పాల్సింది ఎలాగూ నేర్పుతారు, స్కూల్లో వాళ్ళు ఎలాగూ నేర్పుతారు, మనకి తప్పదు, జీవనం కోసం తప్పదు. కానీ ఇంట్లో మనం మాట్లాడుకోలేమా? పిల్లలకు ఒక వ్యావహారిక భాష అలవాటు చేయలేమా? ఇంకో విషయం, ఫేస్బుక్ని చాలామంది ముఖ పుస్తకం అంటారు. ఇది అది ఒక యాప్, అది ఎవరో విదేశీయులు డిజైన్ చేసింది, మనం వాడుకుంటున్నాం. దాన్ని తెలుగులోకి తర్జుమా చేయాల్సిన అవసరం లేదు. ఫేస్బుక్ని ఫేస్బుక్ అనొచ్చు, సెల్ ఫోన్ని దాన్ని ఏమంటారో కూడా తెలియదు, కొందరు చరవాణి అంటారు. సెల్ ఫోన్ సెల్ ఫోన్ అనొచ్చు, దానిలో పెద్ద ఇబ్బంది ఏం లేదు. అవన్నీ మనం వాడుకుంటున్నాం, ఉపయోగిస్తున్నాం, నిత్య జీవితంలో మనకు అలవాటు అయిపోయాయి.
కదా. ఫేస్బుక్ని ఫేస్బుక్ అనొచ్చు, ఇప్పుడు యూట్యూబ్ని నువ్వు గొట్టం అంటే బాగుంటుందా చెప్పండి? యూట్యూబ్ అంటే యూట్యూబే, వాళ్ళు పెట్టిన పేరు అది, దాన్ని ఎవరూ మార్చలేరు. అలాంటి వాటి పట్ల ఏ అభ్యంతరం లేదు, అవి మన జీవితంలో భాగం అయిపోయాయి. కానీ నిత్య జీవితంలో మనం మాట్లాడుకునే మాటలు కనీసం వ్యావహారికంలో ఉండాలి కదా. గ్రాంధికం ఎప్పుడో పోయింది. గ్రాంధిక భాష కాదు, వ్యావహారిక భాష అందరికీ అందుబాటులో ఉండాలని పోరాటం చేస్తున్న కాలానికే పరవస్తు చిన్నయసూరి గారు రచించిన వ్యాకరణం అచ్చులోకి వచ్చేసిందిట. అప్పుడు దాని ఆధారంగా, అందులో ఉన్న సూత్రాల ఆధారంగానే భాష రచనలు ఉండాలి అని ఛాందస్వాదులు చాలా పెద్ద తీర్మానాలు చేసి ఇన్ని చాలా వ్యతిరేకించారు. అయినా సరే ఆయన పోరాటం ఆపలేదు. ఇంకా పంతొమ్మిదో శతాబ్దం మొదట్లో వచ్చిన పత్రికలు కూడా వ్యావహారిక భాషలోనే ఉండేవిట. అవన్నీ ఆధారాలుగా చూపించి ఈయన ఆ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లారు. నిజం చెప్పాలంటే ఆ ఉద్యమంలో ఎవరైనా సాయపడ్డా ఆయనకి ప్రధానంగా ఆయనేంట. ఒరిస్సా రాష్ట్రంలో పర్లాకిమిడి ప్రాంతంలో ఉండే సవరలు అంటే గిరిజనులు అనమాట. వారి భాష వారి సంస్కృతి నచ్చి వారితో పాటు తిరిగి అది నేర్చుకొని వారి భాషకి, అంటే వాళ్ళకి మాటే తప్ప రాత లేదనమాట, వాళ్ళకు ఒక లిపిని కల్పించి వాళ్ళు పాడే పాటలు మిగిలిన భాష అంతా కూడా పుస్తకాల రూపంలో తీసుకొచ్చారు. దాని మీద ఆయనకేవో పురస్కారాలు కూడా వచ్చాయట. అయితే అలా మన్య ప్రాంతాల్లో తిరుగుతున్నప్పుడు ఆయనకి మలేరియా వచ్చిందిట. ఆ మలేరియా కోసం వాడిన మందుల వల్ల వినికిడి సమస్య వచ్చింది. అలాగా ఆయన జీవితంలో యాభై ఏళ్ల పాటు, యాభై ఏళ్ల పైగానే వినికిడి లోపంతో ఉన్నారట ఆయన, ఇంచుమించు పోయే వరకు అనుకోండి. అయినా సరే తన పట్టుదల వీడలేదనమాట. నేను విహారితో ఫోన్లో మాట్లాడుతున్నప్పుడు పొద్దున్న ఎన్టీ ఏదో ఒక ఎన్టీవీ పెట్టుకుంటాను అనుకోండి, బాక్స్ ఆఫీస్ వస్తుంది, ఇదివరకు చెప్పాను. అది చూస్తూ ఏదో పని చేసుకోవడం, కూర తరుక్కోవడం అవి చేస్తుంటాను. కిందన స్క్రోలింగ్ వస్తుంది కదా, ఆ బాక్స్ ఆఫీస్లో కూడా ఏవో సినిమా న్యూస్లు అవి విని, హరి ఏదో ఫలానా సినిమా బయ్యర్ల సూచన మేరకు నిర్మాతలు వాయిదా వేశారట అంటే, అమ్మ ఏమిటమ్మా పత్రికల భాష మాట్లాడుతున్నావు అంటాడు. మరి అక్కడ చదివిందే కదా నేను చెప్తున్నాను అంటాను. అలా కూడా మాట్లాడుకోవచ్చు, దానిలో తప్పేం లేదు. ఒకప్పుడు సంస్కృతం అందరూ మాట్లాడేవారు. కొవ్వూరులో మహాపండితులు దోర్బల ప్రభాకర్ శర్మ గారు, వారింట్లో పనివాళ్ళు కుక్క పిల్లి కూడా సంస్కృతమే మాట్లాడతాయని చమత్కారంగా చెప్తారనమాట. సరే, సంస్కృతం అందరం మాట్లాడలేము, గ్రాంధిక భాష కూడా లేదు, వ్యావహారిక భాష మాట్లాడడానికి ఏమైందండి? మాట్లాడాలి, నిజంగా నేర్చుకోవాలి. రాదు అంటే అవదు, అట్లీస్ట్ మేము ట్రై చేస్తున్నాం అంటే అవదు. జనాల్లోకి తీసుకెళ్ళినప్పుడు, జనాల మధ్యలోకి తీసుకెళ్ళినప్పుడు ప్రతిదీ చెక్ చేసుకోవాల్సిందే. కానీ ఇవన్నీ ఎవరు వింటారు? ఫేస్బుక్లో నండూరి సుందరి నాగమణి గారని, అంటే ఆవిడ సీనియర్ మోస్ట్ రైటరు, నేను ఇదివరకు చెప్పాను, ఆంధ్ర బ్యాంక్లో మేనేజర్గా చేసి రిటైర్ అయ్యారు. ఆవిడ ఇదే పని అండి, ఈ ధా ఇలా రాయండి, ధా ఇలా రాయండి, ఇది ఇలా పలకండి, అది ఇలా పలకండి. నిజంగా అలాంటి వాళ్ళు చేస్తున్న సేవ సామాన్యమైనది అయితే మాత్రం కాదు.
అవన్నీ మనం గుర్తెరిగి ప్రవర్తించాలి. యాభై ఆరు అక్షరాల్లోనే మన జీవం, జీవితం, జీవనం అన్నీ ఉన్నాయి. తర్వాత తరం చక్కగా పునరుజ్జీవనం చెందాలంటే ఈ భాషనే మనం వారసత్వంగా, సంపదగా అందివ్వాలి. ఇదే నా అభిప్రాయం.
అంతా చెప్పి అసలు విషయం మర్చిపోయానండి. రేపు ఆగస్టు ఇరవై తొమ్మిది శ్రీ గిడుగు రామ్మూర్తి పంతులు గారి జయంతిని తెలుగు భాషా దినోత్సవంగా జరుపుతున్నారనమాట. ఇది చాలా ముఖ్యమైన విషయం, తప్పకుండా పిల్లలకి చెప్పండి అందరూ.
వ్యావహారిక భాషని అందరికీ అందుబాటులోకి తెచ్చి సాహిత్యాన్ని ప్రతివారికి సులభతరం చేసిన శ్రీ గిడుగు రామ్మూర్తి పంతులు గారికి మనస్ఫూర్తిగా నివాళులు అర్పించుకుంటూ మరో మంచి విషయంతో మీ అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.